మయూక అగ్నిదేవ్ రాజమాత రూమ్లోకి వెళ్తారు. డాడీ, ఇదంతా కూడా ఈ ముసల్దాని వల్లే. ఈ ముసల్ది ఆ పున్నమి మాటలు విని మనల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది. లేకపోతే దర్జాగా ఈ ఇంట్లోనే ఉండి ఆస్తిని నగల్ని అనుభవించేవాళ్ళం. అందుకే ఈ ముసల్దాన్ని దేవుడి దగ్గరికి పంపించేశాం అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ విషయం ఎందుకులే మయూక అని అగ్నిదేవ్ అంటూ ఉంటే, సరే డాడీ నగలు తీసుకురా, త్వరగా ఇక్కడి నుంచి బయటపడదాం అని మయూక చెప్పగానే అగ్నిదేవ్ కబోర్డు దగ్గరకు వెళ్ళి నగల కోసం చూస్తూ ఉంటాడు. నగలు కనిపించకపోవడంతో మయూక, నగలు ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటాయి, అలాంటిది ఇప్పుడు నగలు లేవు, నగలు ఎవరో దొంగతనం చేశారు. ఇందాక నువ్వు గమనించావా? ఎవరో మన ఇంట్లోకి వచ్చినట్టు అనిపించింది. మనం డోర్ ఓపెన్ చేయగానే నాకు అలికిడి వినిపించింది అని అగ్నిదేవ్ అంటూ ఉంటే, అవును డాడీ నువ్వు చెప్పింది కరెక్టే, ఎవరో మనకంటే ముందు ఈ గదిలోకి వచ్చారు, నగలు తీసుకెళ్లారు అని మయూక అంటూ ఉంటుంది. ఎవరు తీసుకెళ్ళుంటారు, ఇంట్లో దొంగలు పడుంటారా అని అగ్నిదేవ్ అంటూ ఉంటే, డాడీ ఆ విషయం గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి, లేకపోతే ఆ దొంగతనం నేరం మన మీద పడుతుంది అని చెప్పి మయూక అనటంతో, పద మయూక వెళ్దాం అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఇక మరోవైపు భానుమతమ్మ కోపంగా కూర్చొని ఉంటే చుట్టూ అందరూ నుంచొని ఉంటారు. ఏంటి పృథ్వీ ఇది, తాళాలు తీసే అతన్ని తీసుకొస్తానని వెళ్ళి ఇంతసేపు అయింది ఇంకా రాలేదు అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే, వెళ్ళారు కదా నానమ్మ వస్తారులే అని చెప్పి పృథ్వీ అంటాడు. వెనకేసుకు రావటం కాదు, ఎక్కడ ఉన్నారో కనుక్కో అని భానుమతమ్మ చెప్పడంతో, అవసరం లేదమ్మమ్మ అని శృతి అంటుంది. రండి మీరు లోపలికి అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఎవరు వీడు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, ఇతడు తాళాలు తీసేవాడమ్మమ్మ, వీధి చివరి నుంటే తీసుకొచ్చాను అని శృతి చెప్తూ ఉంటే, వీధి చివరున్నవాడిని వదిలేసి వీళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు అని భానుమతమ్మ అంటూ ఉంటే, తాళాలు తీసేవాడినే వెతుకుతున్నారో లేకపోతే ఏవైనా పనికి మాలిన ప్లాన్లు వేస్తున్నారో ఎవరికి తెలుసు అని కళావతి అంటూ ఉంటే, తెలియనప్పుడు మాట్లాడకుండా ఉండొచ్చు కదా అత్తయ్య, వస్తారు కదా, తొందరపడితే వస్తారా ఏంటి అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇదిగో బాబు, లోపల ఒక పెట్టుంది, దాని తాళం మిస్ అయిపోయింది, తాళం తీస్తే గనక 1000 రూపాయలు ఇస్తాను అని కళావతి చెప్పడంతో 1000 రూపాయలా అని చెప్పి అతను అంటూ ఉంటాడు. పృథ్వీ, ఇతను వీధి చివరే ఉన్నాడంట, వీళ్ళని వదిలేసి వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారో ఏంటో ముందు ఫోన్ చేయి అని భానుమతమ్మ చెప్పడంతో, చేస్తాను నానమ్మ అని చెప్పి పృథ్వీ అంటాడు. ఏంట్రా పృథ్వీ, ఆ అమ్మాయికి ఎన్నిసార్లు చెప్పినా ఇలాంటి పనులే చేస్తుందా, ఆ అమ్మకి ఎందుకు కోపం తెప్పిస్తుంది, ఆ అమ్మాయికి ఇంకా అర్థం కావట్లేదా అని జనార్దన్ అంటాడు. ఏంటి శృతి, తాళాలు తీసేవాడిని తీసుకొచ్చి అలానే చూస్తున్నావు, లోపలికి వెళ్ళి పెట్టి తీసుకొచ్చి తాళం తీపించు అని కళావతి చెప్పడంతో, సరే అమ్మా అని చెప్పి శృతి అంటుంది. ఇదిగో బాబు, పెట్టె చెక్కు చెదరకూడదు, కానీ తాళం తీయాలి, పెట్టె చెక్కు చెదిరిందో మా అమ్మకు కోపం వస్తుంది అని చెప్పి కళావతి అంటుంది. ఇక శృతి వెళ్ళి పెట్టి తీసుకొచ్చి హాల్లో పెడుతుంది. బాబు, ఈ పెట్టెనే నువ్వు ఓపెన్ చేయాలి అని చెప్పి శృతి అంటుంది. ఇక మరోవైపు పృథ్వీ పక్కకెళ్ళి పున్నమికి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు పున్నమి అని చెప్పి అడుగుతూ ఉంటే, దగ్గరలోనే ఉన్నాను వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. త్వరగా రండి పున్నమి, ఆ శృతి తాళాలు తీసేవాడిని తీసుకొచ్చింది, పెట్టె ఓపెన్ చేసేస్తే దానిలో నగలేవని అందరికీ తెలిసిపోతుంది.
ఇంతకీ నగలు దొరికాయా పున్నమి అని పృథ్వీ అడుగుతూ ఉంటే, ఆ దొరికాయి వకీల్ సాబ్, 10 నిమిషాల్లో ఇంట్లో ఉంటాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, 10 నిమిషాలా అని చెప్పి పృథ్వీ అంటాడు. సరే వకీల్ సాబ్ త్వరగానే వస్తావు అని చెప్పి పున్నమి ఫోన్ కట్ చేస్తుంది. అక్క, ఆ శృతి తాళాలు తీసేవాడిని తీసుకొచ్చిందంట, తాళం ఓపెన్ చేస్తారని వకీల్ సాబ్ ఫోన్ చేశారు. అవును, ఇప్పుడు పెట్టేమో హాల్లో ఉంది, నగలేమో నా చేతుల్లో ఉన్నాయి, వీటిని పెట్టెలో ఎలా పెట్టాలక్క అని పున్నమి అంటూ ఉంటే, నువ్వేం బాధపడకు పున్నమి, ఇలాంటి పెట్టే అమ్మమ్మ గారి గదిలో ఇంకొకటి ఉంది, అది ఎక్కడుందో నాకు తెలుసు. ఆటో దిగ్గానే నగలు నాకు ఇచ్చేసి నువ్వు హాల్లోకి వెళ్ళిపో, నేను ఈ నగల్ని పెట్టెలో పెట్టి నేను తీసుకొస్తాను, మిగతాదంతా నేను చూసుకుంటాలే పున్నమి అని చెప్పి భాగ్య అంటుంది. సరే అక్క అని చెప్పి పున్నమి అంటుంది. ఇక మరోవైపు తాళాలు తీసే అతను పెట్టె తాళాలు తీసేస్తాడు. అమ్మా తాళం తీశాను, ఒకసారి చూసుకోండి అని చెప్పడంతో, వెళ్ళు శృతి, నగలన్నీ ఉన్నాయో లేవో చూడు అని చెప్పి కళావతి చెప్పడంతో శృతి వెళ్ళి బాక్స్ ఓపెన్ చేస్తుంది. అందరూ కూడా బాక్స్లో నగలు లేకపోయేసరికి షాక్ అవుతారు. అమ్మో అమ్మో, ఎంత మోసం, నగలు పోగొట్టి కావాలని అబద్ధం చెప్పింది నీ నుంచి తప్పించుకోవడానికి. నేను అనుకున్నదే నిజమైందమ్మా, ఆ నగలు ఎప్పుడో డబ్బుగా మారుంటాయి, ఆ డబ్బు కాస్త గూడానికి చేరవేసి ఉంటుంది అని కళావతి అంటూ ఉంటే, అత్తయ్య పున్నమి వస్తుంది, వచ్చే వరకు వెయిట్ చేయండి, అంత ఈజీగా నిందలు వేసేయకండి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఇంకేంట్రా నిందలు వేస్తున్నారంటావు, ఇప్పటికైనా నీకు అర్థమైందా నేను దాన్ని గుమ్మంలోనే ఎందుకు నిలబెట్టానో? శృతి జీవితాన్ని నాశనం చేసింది కాకుండా ఈ ఇంటి పరువు మర్యాదను కూడా తీసేశావు, దాన్ని పెళ్లి చేసుకొని వచ్చి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. పున్నమి ఏంటో నాకు తెలుసు, పున్నమి అలాంటిది కాదు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇంకా వెనకేసుకొస్తున్నావేంటి పృథ్వీ అని భానుమతమ్మ అంటూ ఉంటే, అవును పృథ్వీ, నానమ్మ చెప్పింది కరెక్టే, అసలు పున్నమి చేతికి నగలిస్తే ఎంత జాగ్రత్తగా ఉంచాలి, వాటిని జాగ్రత్తగా ఉంచడం పున్నమికి తెలీదా అని చెప్పి జనార్దన్ అంటాడు. నేను ఒక టింగర్ మాలోకాన్ని, ఆ నగలు మా అమ్మ మా చెల్లెల కోసం చేపించింది, ఎవరికి ఇవ్వకుండా భద్రంగా దాచిపెడితే నేనేమో తీసుకెళ్ళి ఆ దొంగ చేతిలో పెట్టాను అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అనవసరమైన మాటలు మాట్లాడకండి అత్తయ్య అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక పున్నమి వాళ్ళు నగలు తీసుకొని భానుమతమ్మ ఇంటి దగ్గరకు వస్తారు. ఏంటక్క అలా నడుస్తున్నావు అని పున్నమి అడుగుతూ ఉంటే, అక్కడ కాలుకేదో గుచ్చుకుంది పున్నమి, రక్తం కూడా వచ్చింది అని చెప్పి భాగ్య అంటుంది. ఇప్పుడు ఎలా ఉందక్క అని పున్నమి అడుగుతూ ఉంటే, బాగానే ఉందిలే పున్నమి అని చెప్పి భాగ్య అంటుంది. వదిన అక్కడ నా డ్రెస్ కూడా ఒక మేకుకు పట్టింది, డ్రెస్ చిరిగింది వదిన అని వైష్ణవి చెప్తూ ఉంటే, ఇలాంటి డ్రెస్సే ఇంకోటి కొనుక్కో వైషు అని చెప్పి పున్నమి చెప్తుంది. ఏం పృథ్వీ నోట్ల నుంచి మాటలు రావట్లేదా పున్నమి నిజస్వరూపం తెలిసేసరికి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. పృథ్వీని భలే లాక్ చేశావే, పున్నమిని దొంగని చేసి పృథ్వీ మౌనానికి కారణమయ్యావు అని చెప్పి కళావతి అంటుంది. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుంది, రాను వస్తుంది కదా ఆ దొంగ సంగతి అప్పుడు చూద్దాం అని కళావతి అంటూ ఉంటే, నేను దొంగను కాదు పిన్నిగారు అని చెప్పి పున్నమి అంటుంది.
ఏంటి పున్నమి నువ్వు చేసింది? అమ్మ నిన్ను దాచమని బంగారు నగలిస్తే వాటిని పోగొట్టి తాళం పోయిందని అబద్ధం చెప్తావా? పృథ్వీని అమ్మ ఎన్ని మాటలందో నీకు తెలుసా అని చెప్పి జనార్దన్ అంటాడు. అవన్నీ దానికెలా తెలుస్తాయిలే అమ్మమ్మ అని చెప్పి శృతి అంటుంది. అప్పుడే సావిత్రి హాల్లోకి వచ్చి, దేవుడా బాక్స్ ఓపెన్ చేసింది, శృతి తాళాలు తీసేవాడిని తీసుకొచ్చిందా ఏంటి? బాక్స్లో నగలు లేవు అంటే నిజంగానే నగలు పోయాయా? అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి సావిత్రి మనసులో అనుకుంటుంది. మరోవైపు భాగ్య రాజమహల్ నుంచి తెచ్చిన నగలను భానుమత రూమ్లో ఉన్న అదే బాక్స్లో పెట్టి ఎవరికీ తెలియకుండా పున్నమి రూమ్లో పెట్టేస్తుంది. పున్నమి దొరికిపోయావు, నగలు బాక్స్లో లేవు, మళ్ళీ తాళాలు వాడిని తీసుకురావటానికని అబద్ధం చెప్పి బయటికి వెళ్ళారు, ఇంతసేపు ఏం చేశారు అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. నేను దొరికిపోవడం ఏంటి, అసలు నగలు కనపడకపోవడం ఏంటి, నగలు నా రూమ్లోనే ఉన్నాయి అని చెప్పి పున్నమి అంటుంది. తాళం కూడా ఎక్కడ ఉందో గుర్తొచ్చింది, అందుకే తిరిగి వచ్చాము. ఈ లోపల వైషు ఫ్రెండ్ ఫోన్ చేసింది, అలా బయటే ఉన్నాం కదా అని చెప్పి తన దగ్గరికి వెళ్ళి బుక్స్ తెచ్చుకున్నాం అని పున్నమి చెప్తుంది. ఏంటమ్మా తాళాలు ఎక్కడున్నాయో దొరికాయా, నగలు కూడా అలానే ఉన్నాయా, వెళ్ళి తీసుకురా అయితే చూద్దాం అని కళావతి అంటంతో పున్నమి రూమ్లోకి వెళ్ళి బాక్స్ తీసుకొని వస్తుంది. అది చూసి శృతి కళావతి షాక్ అవుతారు. ఇదిగోండి తాళాలు బాక్సు అని పున్నమి టేబుల్ మీద పెట్టడంతో శృతి ఇంకా చూస్తావేంటి, ఆ బాక్స్ ఓపెన్ చేసి నగలున్నాయో లేదో చూడుపో అని కళావతి చెప్పడంతో శృతి బాక్స్ ఓపెన్ చేస్తుంది. దాంట్లో నగలుంటాయి. నగలు చూసి ఒక్కసారి శృతి కళావతి షాక్ అవుతారు. మీ నగలు అవేనా అమ్మమ్మ గారు అని పున్నమి అంటూ ఉంటే నావే అని భానుమతమ్మ అంటుంది. ఎప్పటికైనా పున్నమి అంటే ఏంటో మీ అందరికీ అర్థమైందా? పున్నమి అలాంటిది కాదని మీకందరికీ ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేదు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఏయ్ పున్నమి, నువ్వేదో మాయ చేశావు, నాకు ఇంకా అనుమానంగానే ఉంది అమ్మా, అసలు అవి మన నగలేనో కాదో చూడు అని కళావతి చెప్పడంతో భానుమతమ్మ నగల దగ్గరకు వెళ్ళి నేను చేపించిన నగలు నాకే తెలీదా అని చెప్పి బాక్స్ తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. జరిగిందేదో జరిగిపోయిందిలే, పదండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుందాం అని కళావతి అంటూ ఉంటుంటే, ఆగండి అత్తయ్య, పున్నమిని అనవసరంగా అనరాని మాటలన్నీ అన్నారు, ముందు పున్నమికి క్షమాపణ చెప్పండి అని పృథ్వీ అనటంతో, ఏంటి నేను పున్నమికి క్షమాపణ చెప్పాలా అని కళావతి అనటంతో శృతి మీ అమ్మ బదులు కూడా నువ్వే అంట పున్నమికి క్షమాపణ చెప్పు అని చెప్పి భాగ్య అంటుంది. ఇక పున్నమి కళావతి వినిపించుకోకుండా వెళ్తూ ఉంటే, అత్తయ్య శృతి పున్నమికి క్షమాపణ చెప్తారా లేదా అని పృథ్వీ అనటంతో శృతి పున్నమి దగ్గరకు వెళ్ళి, పున్నమి సారీ, కానీ నాకు ఇంకా నీ పైన అనుమానంగానే ఉంది అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లో నుంచి వెళ్ళిపోగానే పృథ్వీ, పున్నమి, భాగ్య, వైషు ముగ్గురు కూడా చాలా సంతోషంగా ఒకరికొకరు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటూ నవ్వుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.